Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో గోంగూర పప్పు. గోంగూర పప్పే కదా నాకు వచ్చు అని అనుకుంటున్నారా? అందరికీ వస్తుందండి. బట్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తారు. ఒక్కొక్కళ్ళ ఇంట్లో తింటే చాలా బాగుంది అని అనుకుంటాం. ఇది నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తిన్నాను. ఎలా చేశారు అనుకుంటే ఈ ప్రాసెస్ చెప్పింది, సూపర్గా ఉంటుంది. అసలు ఆకుకూరతో ఎప్పుడైనా చేయాలనుకుంటే ఈ గోంగూర పప్పే చేస్తారు. సో ముందుగా వెడల్పుగా ఉన్న ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కడిగి పక్కన పెట్టుకున్న గోంగూర వేసుకోండి. గోంగూర ఎప్పుడైనా తీసుకునేప్పుడు పుల్లగా ఉండే గోంగూర, అంటే రెడ్గా ఉంటాయి కదా కాడలు, ఆ గోంగూరనే తీసుకోవాలండి. గోంగూరలో ఏంటి అంటే వైట్ గోంగూర కూడా ఉంటుంది. ఆ వైట్ అసలు పులుపు అనేది కొంచెం కూడా ఉండదన్నమాట. సో ఇలాంటి కర్రీస్ ఏవైనా చేసుకోవాలన్నా, చికెన్ గోంగూర చేసుకోవాలన్నా, పచ్చళ్ళు చేసుకోవాలన్నా, ఏం చేయాలన్నా కూడా ఈ రెడ్ కలర్ గోంగూర అయితేనే బాగుంటుంది. సో గోంగూర అంతా వేసుకున్నాక దగ్గరగా అయ్యేంత వరకు కూడా లైట్గా ఇలా ఫ్రై చేసుకోవాలండి. చక్కగా పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. అసలు ఆకుకూరలు అన్నిట్లో కూడా గోంగూర అంటేనే ఎక్కువగా ఇష్టపడతారు అందరూ. ఎందుకంటే పుల్ల పుల్లగా చక్కగా బాగుంటుంది, ఎక్కువ ఐరన్ కూడా ఉంటుందండి. సో ఇవి తింటే చాలా బాగుంటుంది గోంగూర. సో దీంతో పచ్చళ్ళే కాకుండా ఇలా పప్పులు అవి చేసుకునేప్పుడు ఈ గోంగూర చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే మనకు ఈ పప్పు గోంగూర మనకి ఏంటంటే ఎప్పుడైనా ఒక 2 డేస్ అయినా ఉంటుంది, పుల్లగా ఉంటుంది కాబట్టి ఒక 2 డేస్ అయినా ఉంటుంది. సో ఇలాగా మనం దగ్గరగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసేసుకోవాలి. అసలు ఈ గోంగూర పప్పుతో పక్కన ఆమ్లెట్ కానీ, లేదు అంటే పొటాటో ఫ్రై కానీ ఇలాంటివి ఏమైనా పెట్టుకొని తిన్నాం అనుకోండి, ఇంకా చెప్పనక్కర్లేదు అనమాట. అసలు ఎంత అన్నమైనా తినేస్తాము. ఇవే కాకుండా చక్కగా అప్పడాలు కానీ ఒడియాలు కానీ ఏదైనా వేయించుకుంటే ఇంకా చెప్పనే అక్కర్లేదండి. ఇంకా నాన్ వెజ్ లవర్స్ ఎవరైనా ఉన్నారు అంటే చికెన్ ఫ్రై కానీ, లేదు అంటే ఫిష్ ఫ్రై ఇలాంటివి పెట్టుకున్నా చాలా బాగుంటుంది. జస్ట్ కాంబినేషన్ కోసం చెప్తున్నానండి. అసలు గోంగూర మనం ఫ్రై చేసిన దాంట్లోనే పేస్ట్ లాగా అయిపోయేంత వరకు కూడా మీరు ఇలాగ దగ్గరగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇది ఆకులుగా ఉంటే అసలు పప్పులో బాగుండదు. అలా అని మనం మిక్సీలో వేయకూడదు. మిక్సీలో వేస్తే బాగా పేస్ట్ అయిపోతుంది. సో మిక్సీలో వేయకుండా ఇట్లా పేస్ట్ అయ్యేంత వరకు కూడా మనం ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. నేను ప్రీవియస్గా గోంగూర పప్పు చేసినప్పుడు మీకు కొంచెం పప్పుతో పాటు మిక్సీలో వేసాను. సో ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది, ఈ టేస్ట్ వేరేగా ఉంటుందండి. సో ప్రతి ఆకు కూడా ఇందులో మిక్స్ అయిపోయి చక్కగా ఫ్రై అయిపోయి చూసారా గుజ్జులా ఎలా ఫామ్ అవుతుందో, మొత్తం గుజ్జులా అయ్యేంత వరకు కూడా ఇలాగ కలుపుకోవాలి. అసలు గోంగూర బాయిల్ అవుతుంటే స్పెషల్ ఫ్లేవర్ అనేది వస్తుంది కదా, నాకైతే ఫ్లేవర్ వస్తుంది.
ఇలాగ పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. చక్కగా గోంగూర అయితే పేస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ పప్పు. పప్పు చేయాలంటే ఇందులో మనం కందిపప్పు, అలాగే కొంచెం పెసరపప్పు అండ్ శనగపప్పు. జనరల్గా మనం గోంగూర పప్పు చేసామంటే ఏదో ఒక పప్పు వేసి చేస్తాము, అంటే మెయిన్గా కందిపప్పు వేసి చేస్తాము. అలా కాకుండా ఇలా 3 పప్పులు వేయండి. ఇది ఒక టిప్ అండి. ఇందులో ఈ 3 పప్పులు వేయటం వల్ల అసలు పప్పుకి సూపర్ టేస్ట్ అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు ఎప్పుడన్నా బాయిల్ చేసినప్పుడు కొంచెం పసుపు అలాగే ఆయిల్ వేస్తే చక్కగా బాయిల్ అయిపోతుంది. సో నేనైతే ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కూడా నేను బాయిల్ చేసుకున్నాను. ప్రెషర్ పోయినాక తీస్తే ఇలా పప్పు అయిపోయిందండి. వాటర్ వేసినప్పుడు కూడా జాగ్రత్తగా మనం వేసిన కొలతలకి ఒక 1.5 టైం ఎక్స్ట్రా వేస్తే కరెక్ట్గా అయిపోతుంది. అలాగే పప్పు ఎప్పుడు కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయినా మినిమం నానబెట్టండి. నేను ఇది వాష్ చేసి నానబెట్టి తర్వాత బాయిల్ చేసుకున్నాను. సో పప్పు కూడా చాలా పేస్ట్ లాగా మెత్తగా అయిపోయింది, మెదిపేశారు కదా. ఇప్పుడు మనం పోపు వేయాలన్నమాట. ఇప్పుడు వేరే ప్యాన్లో ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయలు, అసలు గోంగూరకండి వెల్లుల్లిపాయలు ఒక స్పెషల్ అండి. ఎన్ని ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకుంటే అంత బాగుంటుంది. సో వెల్లుల్లిపాయలు వేసుకొని ఇట్లా పోపులో ఫ్రై చేసుకోండి ఒక్కసారి. ఇప్పుడు రిమైనింగ్ పోపులు ఆవాలు, మినపప్పు, మెంతులు. పులుపు ఉంది కదా, సో కంపల్సరిగా మెంతులు వేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ జీలకర్ర. గోంగూరతో ఏ ఐటమ్స్ చేసినా జీలకర్ర వెల్లుల్లిపాయ కొంచెం ఎక్కువగా ఉండాలండి. అది కూడా ఒక టిప్ అన్నమాట. గోంగూరకి జీలకర్రకి వెల్లుల్లిపాయకి ఒక సంబంధం, చాలా చాలా బాగుంటుంది. సో జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి పోపులో. అలాగే ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఒక ఉల్లిపాయ కొంచెం ఇలా పెద్దగా కట్ చేసుకోండి, మరీ సన్నగా కాకుండా ఇట్లా పెద్దగా కట్ చేసుకోండి. ఎందుకు అంటే పప్పులో మనకి అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. పోపు అంతా ఎలా ఫ్రై అయినా కానీ ఉల్లిపాయలు మాత్రం ఎక్కువగా ఫ్రై అయిపోవాల్సిన అవసరం ఏమీ లేదండి. ఎందుకంటే మనం ఆల్రెడీ పప్పు ఉడకపెట్టేసాము, అలాగే గోంగూర కూడా ఉడకపెట్టేసాము. ఉల్లిపాయలు ఒక 3/4 వేగితే సరిపోతుందన్నమాట. మంచిగా ఇలా వేయించేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు లేని పోపులు ఏముంటాయి, ఏముండవు కదా. సో కంపల్సరిగా కరివేపాకు కూడా వేసుకోండి. మీకు నచ్చితే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసి జాయిగా వేయించేసుకోవాలండి. వేయించుకొని ఇప్పుడు ముందుగా తీసి పక్కన పెట్టుకున్న గోంగూర ఆ పేస్ట్ కూడా ఇందులో వేసుకోవాలి.
గోంగూర ఆల్రెడీ బాయిల్ అంటే ఫ్రై అయిపోయింది కదా. సో ఫ్రై అయిపోయినా ఒక్కసారి మళ్ళీ అన్నీ మనం వేసిన స్పైసెస్తో పోపుతో బాగా మిక్స్ అవ్వాలి అంటే కొంచెం వాటర్ వేసి కొంచెం లూజ్ చేసుకోవాలి. లూజ్ చేసుకొని ఉల్లిపాయలు ఈ పోపు అన్నిట్లో మిక్స్ అయ్యేటట్టు జాయిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అసలు పిల్లలు ఆకుకూర పప్పు ఇలాంటివి తినాలంటే ప్లెయిన్ పప్పు లేదు అంటే పప్పుచారు ఇలాంటివి తింటారు, టమాటో పప్పు ఇలాంటివి తింటారు. ఆకుకూరలతో తినాలి అంటే అంతగా ఇష్టపడరు. సో ఇలాగ మనం గోంగూర వేసుకుంటే పప్పు అనేది చాలా బాగుంటుందన్నమాట. సో మొత్తం అంతా కూడా ఇలా కలిపేసుకోవాలండి. ఈ ప్రాసెస్లో చేయండి, చాలా బాగుంటుంది. గోంగూర పప్పు అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టైల్లో చేస్తారు చెప్పాను కదా, బట్ ఈ స్టైల్లో అయితే అసలు నిజంగా చాలా సూపర్గా ఉంటుందండి. అసలు నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే అద్దిరిపోతుందండి. దీనికి చెప్పానుగా పక్కన మంచిగా కాంబినేషన్స్ పెట్టుకోండి, కొంచెం కారం వేసుకోండి, మీకు ఎంత నచ్చితే అంత. నేనైతే 1.5 స్పూన్ వేసాను, అలాగే 1 స్పూన్ సాల్ట్ వేసాను అండ్ కొంచెం పసుపు, ధనియాల పొడి. ఆల్రెడీ జీలకర్ర వేసాం కదా, ఇంకా అందుకనే జీలకర్ర పొడి అనేది వేయము, ధనియాల పొడి వేసాము. ఈ స్పైసెస్ అన్నీ కూడా మనకి గోంగూరలో బాగా మిక్స్ అయిపోయేట్టు కలిపేసుకోండి. కారం అది కూడా బాగా మిక్స్ అయిపోవాలి. అసలు ఆల్రెడీ గోంగూర స్మెల్ ఇవన్నీ వేసినాకండి ఒక కర్రీ స్మెల్ అనమాట, చాలా బాగుంది. చక్కగా దగ్గరగా అయిపోయింది కదా, బాగా మిక్స్ అయిపోయినాయి అన్నీ కూడా. నేను చెప్పినట్టు ఆమ్లెట్ వేసుకొని తింటే ఉంటుందండి, చాలా చాలా సూపర్ ఉంటుందండి. నాన్ వెజ్ తినము అనుకునే వాళ్ళు చక్కగా అప్పడాలు వడియాలు వేయించుకొని తినండి, ఎంత బాగుంటుందో, చాలా చాలా బాగుంటుందండి. వారానికి ఒక్కసారైనా ఈ పప్పు చేసుకొని తింటారు. కొంచెం మగ్గించుకోండి, ఎందుకంటే గోంగూర ఆల్రెడీ మగ్గింది, బట్ ఇలా స్పైసెస్ అన్నిటితో మగ్గితే ఇంకొంచెం డిఫరెంట్గా టేస్ట్ ఇంకొంచెం పెరుగుతుందన్నమాట. సో బాగా మనం వేసిన స్పైసెస్, ఉప్పు కారం అన్నీ కూడా, ధనియాల పొడి అన్నీ కూడా ఈ గోంగూరలో ఉడికిపోయినాయి అన్నమాట. అంటే ఆ పచ్చిదనం లేకుండా కలిసిపోయినాయి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న పప్పు అది కూడా వేసేసేయాలి. ఈ పప్పులో శనగపప్పు కొంచెం ఇంకా బద్దలుగానే ఉంటుంది, ఎందుకంటే కందిపప్పు పెసరపప్పు బాగా పేస్ట్ అయిపోతాయి. శనగపప్పు మాత్రం కొంచెం మరీ స్మాష్ అవ్వదు అనమాట. అలా అవ్వకుండా ఉండటమే బాగుంటుంది. అక్కడక్కడ పప్పు పప్పుగా ఉంటుంది. కొంచెం వాటర్ వేసుకోండి, ఎందుకంటే మరీ థిక్గా ఉంటే బాగుండదు కదా. సో ఇలా వాటర్ వేసుకొని దీన్ని అలా వాటర్ కూడా బాగా బాయిల్ అయ్యేంత వరకు, అంటే మన పప్పుతో మిక్స్ అయిపోయి వాటర్ కూడా కొంచెం ఉడకాలి దాంట్లో.
ఈ వాటర్లో పప్పు గోంగూర ఉడుకుతూ ఉంటే అసలు నిజంగా చాలా సూపర్ అండి. నెయ్యి ఇంట్లో చేసుకున్న నెయ్యి ఉంటే కనుక దీంతో తింటే చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే గోంగూర పప్పు చేసాము అంటే అసలు ఒక్క ముద్ద కూడా అన్నం వదిలిపెట్టరు. మేము లంచ్ బాక్సెస్ తీసుకెళ్తాం కనుక ఎప్పుడు లంచ్ తింటామా అని ఉంటుంది. ఏంటి సాల్ట్ వేసాను అని అనుకుంటున్నారా? నాకు సాల్ట్ సరిపోలేదండి, అందుకనే కొంచెం సాల్ట్ వేసాను. కొంచెం గోంగూరలో పులుపు ఉంటుంది కనుక ఏ స్పైస్ అయినా కొంచెం ఉప్పు అయినా కారం అయినా కొంచెం ఎక్కువే వేసుకోవాలి. అబ్జర్వ్ చేశారా, నేను పప్పులో వేసే చింతపండు అయితే వేయలేదు. మనం ఆకుకూర చేస్తే కొంచెం చింతపండు వేస్తాం కదా, గోంగూర ఆల్రెడీ పులుపు. పప్పు తినటానికే కాదు చూడటానికి కూడా బాగుండాలి అంటే ఈ పద్ధతి పాటించండి. లాస్ట్లో కొంచెం ఆయిల్ బాయిల్ చేసి దాంట్లో ఇంగువ అండ్ కాశ్మీరీ రెడ్ చిల్లీ వేసి, రెడ్ చిల్లీ పౌడర్ అండి అది వేసి ఇలాగా ఒక్కసారి తిప్పేసుకొని పప్పులో వేసేసుకోవాలన్నమాట. కారం ఎక్కువగా బాయిల్ అవ్వకూడదండి, అందుకని స్టవ్ నుంచి తీసేసిన తర్వాత ఆయిల్ అందులో మనం ఇంగువ ప్లస్ కారం వేసుకొని ఇలాగ పెట్టేసుకోవాలన్నమాట. చూసారా ఇప్పుడు రెడ్గా పక్క పక్కన ఎట్లా ఉందో, చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉందో తినటానికి కూడా అంతే బాగుంటుంది. సో నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. నా నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి, తప్పకుండా కొత్త రెసిపీతో వస్తా.